Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలో 34వ భాగం. అలా కాలం ఎవరి కోసం ఆగకుండా ఆర్యన్ షూటింగ్స్లో బిజీగా ఉంటే ఆరోహి ఇంట్లో బిజీగా ఉంటూ రెండు వారాలు గడిపేస్తారు. ఒకరోజు సాయంత్రం ఆరోహి ఒక ఫోన్ కాల్ వచ్చి భయపడుతూ ఏడుస్తూ మాట్లాడి ఫోన్ పెట్టేసి హడావుడిగా బయలుదేరి సుమిత్ర గారికి బయటికి వెళ్తున్నాను అని చెప్పి బయటికి వెళ్ళి తనే స్వయంగా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అసలేం జరిగిందంటే, పిల్లల్ని స్కూల్ నుంచి పికప్ చేసుకుని డ్రైవర్ వస్తూ ఉండగా దారి మధ్యలో కార్కి అడ్డంగా రోడ్ మొత్తం రాళ్లతో బ్లాక్ చేసి ఉంటుంది. డ్రైవర్ విసుక్కుంటూ, మీరు ఇక్కడే ఉండండి పిల్లలు, కార్ దిగద్దు, నేను ఆ రాళ్ళని తీసేసి వస్తాను అని చెప్పి కిందకి దిగి కార్ లాక్ చేయటం మర్చిపోతాడు. అలా డ్రైవర్ రాళ్ళు తీసి పక్కకు వేస్తూ ఉండగానే హరీష్ పెట్టిన మనుషులు పిల్లలిద్దరి నోర్లు గట్టిగా మూసి పట్టుకొని పక్కనే ఉన్న సుమోలోకి ఎక్కించుకొని వెళ్ళిపోతారు. అదంతా తెలియని డ్రైవర్ రాళ్ళని తీసేసి చేతులు దులుపుకుంటూ, ఒక పనైపోయింది, అయినా ఈ జనాలకు బుద్ధి లేకుండా పోతుంది, ఇలా ఎవడైనా రోడ్కి అడ్డంగా రాళ్ళని పెడతాడా? ఇప్పటికే ఇంటికి వెళ్ళటానికి లేట్ అయ్యింది, ఇది కానీ ఆర్యన్ సార్కి తెలిస్తే నా తాట తీస్తారు అని అనుకుంటూ హడావిడిగా కార్ దగ్గరికి వెళ్ళి లోపల చూసేసరికి పిల్లలు ఉండరు. డ్రైవర్ కంగారుగా భయంగా ఎక్కడికి వెళ్ళారు అనుకుంటూ గట్టిగా అరుస్తూ చుట్టూ 2 కిలోమీటర్ల దూరం చూసినా కనిపించకపోయేసరికి హడావిడిగా ఆర్యన్కి ఫోన్ చేస్తాడు. ఆర్యన్ అప్పుడే షూటింగ్లో ఉండటం వలన ఫోన్ తన అసిస్టెంట్కి ఇచ్చి సీన్లో యాక్ట్ చేసే పనిలో ఉంటాడు. ఆర్యన్ అసిస్టెంట్ ఆర్యన్ ఫోన్కి పిల్లల్ని తీసుకువెళ్ళే డ్రైవర్ నెంబర్ నుంచి కాల్ రావటం చూసి ఏదైనా ఇంపార్టెంట్ ఏమో అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసి, ఆర్యన్ గారు షూటింగ్లో బిజీగా ఉన్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు నాకు చెప్పండి, నేను సార్కి మెసేజ్ చేస్తాను అని అంటాడు. సార్, ఆర్యన్ సార్, పిల్లలు కనిపించటం లేదు, నేను పిల్లల్ని తీసుకువస్తూ ఉంటే రోడ్డు మొత్తం రాళ్లతో బ్లాక్ చేశారు, నేను ఆ రాళ్ళన్నిటినీ తీసి తిరిగి కారు దగ్గరికి వచ్చేలోపు పిల్లలు కనిపించలేదు, చాలా దూరం వెతికాను, అయినా కనిపించకపోయేసరికి సార్కి ఫోన్ చేశాను, ప్లీజ్ ఆర్యన్ సార్కి చెప్పండి అని భయపడుతూ అంటాడు. ఆ మాట వినగానే అసిస్టెంట్ భయపడుతూ, ఆర్యన్ సార్కి పిల్లలంటే చాలా ఇష్టం, ఇప్పుడు పిల్లలకి ఏదైనా జరిగిందంటే అందరినీ చంపేస్తారు అనుకుంటూ హడావిడిగా జరుగుతున్న షూట్ లోపలికి వెళ్ళిపోయి సార్ సార్ అని హడావిడిగా పిలుస్తూ ఉంటాడు.
అసిస్టెంట్ సీన్లో ఉండగా ఎప్పుడూ కదిలించడు. అటువంటిది ఇప్పుడు సడన్గా అలా వచ్చి అంత హడావిడిగా మాట్లాడుతూ ఉండేసరికి అనుమానంగా అనిపించి ఏమైంది అని బేస్ వాయిస్లో అడుగుతాడు. ఆ బేస్ వాయిస్కి అసిస్టెంట్ కొంచెం భయపడినా ఇప్పుడు చెప్పకపోతే తర్వాత చంపేస్తారని, సార్ పిల్లలు కనిపించట్లేదంట అని డ్రైవర్ చెప్పిందంతా చెప్పి ఏమైపోయారో కూడా డ్రైవర్ చుట్టుపక్కలంతా వెతికాడు కానీ కనిపించటం లేదు అని మీకు ఫోన్కి ఫోన్ చేశాడు అని భయపడుతూనే చెప్తాడు. ఆ మాట వినగానే ఆర్యన్ మొహం ఎర్రగా మారి పిడికిలు బిగించి అసిస్టెంట్ వైపు కోపంగా చూస్తూ ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా అని సెట్ మొత్తం రీసౌండ్ వచ్చేలా కోపంగా అరుస్తాడు. ఆ కోపానికి అందరూ భయపడి ఒక అడుగు వెనక్కి వేసి ఏం జరుగుతుందో అర్థం కాక భయంగా ఆర్యన్ వైపు చూస్తూ ఉంటారు. ఆర్యన్ కోపంగా అసిస్టెంట్ కాలర్ పట్టుకుని ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? నా పిల్లలు కనిపించకపోవటం ఏంటి? వాళ్ళు ఇంట్లో ఉండుంటారు అని అసిస్టెంట్ చేతుల్లో నుంచి తన ఫోన్ లాక్కొని డ్రైవర్కి ఫోన్ చేసి డ్రైవర్ చెప్పిందంతా విని డ్రైవర్ని పిచ్చి పిచ్చిగా తిట్టి జాబ్ నుంచి తీసేస్తాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఏదో స్ట్రైక్ అయ్యి వెంటనే షూటింగ్ క్యాన్సిల్ చేసి బయలుదేరుతూ అసిస్టెంట్ని వద్దని చెప్పి తనే స్వయంగా కార్ డ్రైవ్ చేసుకుంటూ కమిషనర్కి ఫోన్ చేసి, నా పిల్లల్ని ఎవరో కిడ్నాప్ చేశారు సార్, నాకు మా మావయ్య మీద అనుమానంగా ఉంది. నేను ఇదంతా ఆలోచించే ముందుగానే పిల్లల వాచ్లో ట్రాకర్ పెట్టాను. నేను ఆ ట్రాకర్ని ఫాలో అవుతూ వెళ్తున్నాను. మీరు రండి సార్, వెళ్తున్నాను. మీకు లొకేషన్ షేర్ చేస్తాను. ఈరోజు వాళ్ళని పట్టుకొని జీవితాంతం జైల్లో ఉండేలా చేయాలి అని కోపంగా అంటాడు. కమిషనర్ సరే అని తన టీంని తీసుకుని ఆర్యన్ పంపిన లొకేషన్కి బయలుదేరుతాడు. ఆర్యన్ ఫోన్లో లొకేషన్ ట్రేస్ చేస్తూ, నా పిల్లల్ని కిడ్నాప్ చేయడానికి ఎంత ధైర్యం, వాళ్ళు ఎవరైనా సరే ఈరోజు నా చేతుల్లో అయిపోయారు. కమిషనర్ వచ్చేలోపు నా చేతుల్లో వాళ్ళు ఎందుకు బ్రతికున్నారా అనిపించేలా చేయాలి అనుకుని స్పీడ్గా వెళ్తుంటాడు. హరీష్ పిల్లల కోసం సిటీకి కొంచెం దూరంగా ఉన్న పాడుబడ్డ ఇంట్లో టెన్షన్గా వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో పిల్లల్ని కిడ్నాప్ చేసిన వాళ్ళు తీసుకువచ్చి పిల్లల్ని హరీష్కి అప్పగించిన తర్వాత హరీష్ నవ్వుతూ వాళ్ళని పక్కన ఉండమని చెప్పి, ఇప్పుడు ఎలా ఆర్యన్ లైఫ్లో నుంచి వెళ్ళవు మేము చూస్తాము ఆరోహి అనుకుంటూ నవ్వుతూ ఉంటాడు.
పిల్లలు ఏడుస్తూ, ఎవరు నువ్వు, మమ్మల్ని ఎందుకు తీసుకువచ్చావు, మా డాడీకి తెలిసిందంటే నిన్ను చంపేస్తాడు, మమ్మల్ని మా ఇంటికి పంపించే అని అరుస్తూ ఉంటాడు. హరీష్ వాళ్ళని కోపంగా చూస్తూ ఇద్దరి చెంపల మీద గట్టిగా కొట్టి, ఇంకొకసారి ఆర్యన్ని డాడీ అన్నారంటే చంపేస్తా, ఆర్యన్ మీకెప్పటికీ మీ నాన్న కాదు, ఇప్పుడు మీ అమ్మ వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్ళిపోతుంది, నోరు మూసుకుని మీ అమ్మతో పాటు వెళ్ళండి అని అంటాడు. ఇంతలో లోపల రూమ్లో నుంచి నైనా బయటికి వచ్చి, మన మనుషులు పిల్లల్ని తీసుకువచ్చేశారా డాడీ అని పిల్లల వైపు చూసి నవ్వుతూ, అరే వచ్చేశారా, మీ వల్ల నేను బావ చేతిలో చచ్చినంత పని అయింది, ఇంకొకసారి అలాంటి పొరపాటు జరగకుండా నోరు మూసుకొని కూర్చోండి అని కుర్చీలో కూర్చోబెట్టి వాళ్ళని కట్టేస్తుంది. ఇదంతా చూస్తూ పిల్లలు భయపడి ఏడుస్తూ ఉంటారు. హరీష్ నైనా బయటికి వెళ్ళి ఆరోహికి ఫోన్ చేసి ఆరోహి లిఫ్ట్ చేయగానే, హలో ఆరోహి, ఎలా ఉన్నావు? నా అల్లుడి దగ్గర ఉన్నావు కదా, ఆనందంగానే ఉండుంటావులే, కానీ ఇక నుంచి ఆ ఆనందం నీకుండదు అని గట్టిగా నవ్వుతూ అంటాడు. ఆరోహికి ఎవరు ఫోన్ చేశారో అర్థం కాక అలా ఎందుకు మాట్లాడుతున్నారో తెలియక ఎవరు అని అనుమానంగా అడుగుతుంది. నేను నీకు బాబాయిని అవుతా లేమ్మా, మా ఆర్యన్కి మేనమామని, మమ్మల్ని మా ఇంట్లో నుంచి గెంటేశారు కదా, కానీ ఇప్పుడు మా టైం వచ్చింది, నీ పిల్లలు ఎక్కడ ఉన్నారు అని గట్టిగా నవ్వుతూ అడుగుతాడు. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని భయం భయంగా అంటుంది. ఇంతలో నైనా హరీష్ చేతుల్లో నుంచి ఫోన్ తీసుకుని, నన్ను గుర్తుపట్టావా ఆరోహి అని, మా బావని సొంతం చేసుకుని నన్ను ఆ ఇంటి నుంచి బయటికి గెంటేసేలా చేశావు, ఆస్తి మొత్తం మాకు రావాల్సింది నువ్వు అనుభవిస్తున్నావు, అలా ఎలా నిన్ను మా బావ జీవితంలో ఉండనిస్తాం, అందుకే నీ పిల్లల్ని కిడ్నాప్ చేశాము, నీకు నీ పిల్లలు కావాలంటే మేము చెప్పిన అడ్రస్కి వచ్చే అని నవ్వుతూ అంటుంది. నైనా చెప్పింది నమ్మశక్యంగా లేక, ఏంటి నైనా ఆర్యన్ గారి చేతిలో చావు దెబ్బ తిన్నా ఇంకా బుద్ధి రాలేదా, అబద్ధాలు చెప్తున్నావు, నా పిల్లలు ఇంటికి వచ్చే టైం అయింది, నీతో ఇలా ఫ్రాంక్ చేయటానికి నాకు టైం లేదు, బాయ్ అని పొగరుగా అంటూ ఫోన్ పెట్టేయబోతుంటే, ఇప్పుడు నువ్వు ఫోన్ పెట్టేస్తే నీకే నష్టం, కావాలంటే నీ పిల్లలు ఏడుపులు వినిపిస్తాను విను అని లోపలికి వెళ్ళి పిల్లలు ఏడుస్తూ మమ్మీ డాడీ అని అరుస్తూ ఉంటే వాళ్ళని వినిపించి బయటికి వచ్చి ఎప్పటికైనా నమ్ముతావా? నీ పిల్లలు నీ చేతుల్లోనే ఉన్నారు. వీళ్ళు నీకు ప్రాణాలతో కావాలంటే ఇక్కడికి రా, లేదంటే వాళ్ళని సవాలని చేసి నీకు పంపిస్తాను అని కోపంగా అంటుంది. ఆరోహి భయంగా ఏడుస్తూ, వద్దు వద్దు, నా పిల్లల్ని ఏమీ చేయొద్దు, నేను ఇప్పుడే వస్తున్నాను, ఎక్కడికి రావాలి అని భయంగా అడుగుతుంది. నాయన నవ్వుకుంటూ, ఇప్పుడు దారిలోకి వచ్చావు, ఎవరికైనా ఈ విషయం చెప్పావంటే మాత్రం పిల్లల్ని చంపేస్తాను. నీ ఫోన్ ఆల్రెడీ ట్యాప్లో పెట్టాము కాబట్టి నోరు మూసుకొని నేను చెప్పిన లొకేషన్కి వచ్చేయ్. ఎక్కువ తక్కువ అయ్యిందంటే నేను అన్నంత పని చేస్తాను అని బెదిరిస్తుంది. ఆరోహి ఏడుస్తూ, చెప్పను, నేను ఎవ్వరికీ చెప్పను, నేను ఒక్కదాన్నే వస్తాను, పిల్లల్ని మాత్రం ఏమీ చేయకు, నీకు ఏం కావాలంటే అది ఇస్తాను ప్లీజ్ అని బ్రతిమలాడుతూ ఉంటుంది. అయితే ఎవరికీ చెప్పకుండా వెంటనే బయలుదేరి ఈ లొకేషన్కి వచ్చేయి, మర్చిపోకు, నీ ఫోన్ ట్రాప్లో ఉంది, పోలీసులకి కానీ బావకి కానీ చెప్పాలనుకున్నది ట్రై చేసావంటే మాకు తెలిసి పోతుంది, జాగ్రత్త అని ఫోన్ కట్ చేసి ఆరోహి లొకేషన్ షేర్ చేస్తుంది. ఇద్దరు ఫోన్ పెట్టేశాక ఇద్దరు నవ్వుకుంటూ, ఈ రోజుతో ఆరోహి పిల్లలు బావకి కనిపించినంత దూరంగా పంపించేస్తాను, తర్వాత బావకి ఎలాగైనా దగ్గరైనా సొంతం చేసుకోవాలి డాడీ, వీళ్ళు నాకు అడ్డైపోయి బావకి నాకు పెళ్ళి అడ్డవ్వకపోయి ఉంటే బావకి నాకు పెళ్ళయి ఉండేది, మంచి ఛాన్స్ మిస్ అయ్యింది, ఎలాగైనా దీన్ని అడ్డుకు పెట్టుకొని తొలగించుకోవాలంటే సరిపోతుంది. అలాగే బేబీ కూడా అవకాశం కోసమే చూస్తున్నాను, ఇప్పటికి దొరికింది, ఎవరిని వదలకూడదు అని కసిగా అంటాడు. Thank you for listening and please like, share, comment and subscribe.